నియోజకవర్గం కలికిరిలో నిర్వహించిన కూటమి సభకు హాజరయ్యారు. నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు అంటూ తెలుగులో ప్రసంగం ప్రారంభించారు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లుతున్నానని తెలిపారు. వాగ్గేయకారుడు అన్నమయ్యను ప్రస్తావిస్తూ తన ప్రసంగం కొనసాగించారు. మోదీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ వికాసం అంటూ తెలుగులో నినాదించారు. అనేక రకాల ఖనిజాలు కలిగి ఉన్న నేల రాయలసీమ అని అన్నారు. ఇక్కడ గనులు, భవ్యమైన, దివ్యమైన దేవాలయాలు ఉన్నాయన్నారు. ఇక్కడ కష్టపడి పనిచేసే రైతులు ఉన్నారన్నారు. ప్రతిభావంతులైన యువత ఉందని చెప్పారు. పర్యాటకానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, ఇక్కడ అనేక సమస్యలు కూడా ఉన్నాయని మోడీ తెలిపారు. ఆ సమస్యలకు హద్దే లేదని అన్నారు. రాయలసీమ సర్వతోముఖాభివృద్ధి చేయడం తన లక్ష్యమన్నారు. రాయలసీమ రాష్ట్రానికి అనేక మంది ముఖ్యమంత్రులను ఇచ్చిందని, కానీ ఇక్కడ ప్రజలకు ఏం లభించింది? ఇక్కడ అభివృద్ధి జరగలేదని అన్నారు.
आप सभी का भी अभिनंदन करता हूं।
నేను తిరుపతి వెంకటేశ్వర స్వామికి నమస్కారం తెలియజేస్తున్నాను. భక్తి ప్రదాతైన సంత్ అన్నమయ్యకి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతి మరియు చిత్తూరు నుండి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
भाई और बहनों, रायलसीमा में सामर्थ्य की कोई सीमा नहीं। यहां माइंस हैं, यहां मिनरल्स हैं, यहां दिव्य भव्य टेम्पल्स हैं, यहां मेहनती किसान है, टैलेंटेड नौजवान है और टूरिज्म टूरिज्म की अपार संभावना है। इसलिए आज मोदी आपके पास आशीर्वाद लेने के लिए आया है। मोदी का लक्ष्य है रायलसीमा का डेवलपमेंट नई ऊंचाई पर पहुंचे। मोदी का लक्ष्य है आंध्र प्रदेश का विकास। मोदी लक्ष्यम आंध्र प्रदेश विकासम।
సోదరి సోదరుమణులారా, రాయలసీమలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకి హద్దే లేదు. ఇక్కడ గనులు ఉన్నాయి మరియు ఖనిజాలు ఉన్నాయి. ఇక్కడ భవ్యమైన దివ్యమైన దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ కష్టపడి పనిచేసే రైతులున్నారు, ప్రతిభావంతమైన యువకులు ఉన్నారు. మరి పర్యాటకం, పర్యాటక కేంద్రాలకి ఇక అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు నేను మీ ముందుకు మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. మోడీ లక్ష్యం రాయలసీమని బాగా అభివృద్ధి చేసి కొత్త ఎత్తులకు తీసుకెళ్తాం. మోడీ లక్ష్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
साथियों, आप सभी ने।